హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు అష్టమి, పైగా ఆషాఢ ఆదివారం, చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు ఈ చెట్టుతో ఈ చిన్న పరిహారం చేయండి చాలు. భూలాభము, గృహలాభము కలుగుతుంది. ఇల్లు కొనుక్కునే అవకాశాలు వస్తాయి. ఇళ్ల స్థలాలు కొనుక్కునే అవకాశాలు కూడా వస్తాయి. లేదా అపార్ట్మెంట్ కొనుక్కునే అవకాశాలు వస్తాయి. ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామంది భూములు కొనుక్కోవాలని, ఇళ్ల స్థలాలు కొనాలని, సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా కొన్ని ఎంతో ఆశపడుతూ ఉంటారు. ముఖ్యంగా అద్దె ఇళ్లలో ఉండేవారు ఎలాగైనా సరే ఇళ్ల స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఆ సొంత ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలని అనుకుంటూ ఉంటారు, కలలు కంటూ ఉంటారు. కొంతమంది ఆ కలలను నిజం చేసుకొని సొంత ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లోకి వెళ్ళిపోతారు. కానీ కొంతమందికి మాత్రం ఆ కలలు కలలుగానే మిగిలిపోతాయి. ఎంత కష్టపడినా సెంటు భూమిని కూడా కొనలేకపోతారు. ఇలా మీరు కూడా బాధపడుతూ ఉంటే రేపు అష్టమి రోజు ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేశారంటే ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రేపు అష్టమి అద్భుతమైన రోజు. ఈ రోజు ఉత్తరేణి మొక్కతో ఇలా చేస్తే చాలు, కుప్పలు కుప్పలుగా డబ్బు వస్తుంది. కోట్ల సంపాదన మీ సొంతమవుతుంది. విపరీతంగా డబ్బు వస్తుంది. డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి. ఎందుకంటే ప్రకృతి సంపాదించిన మొక్కలు చాలా అద్భుత శక్తులను కలిగి ఉంటాయి. ఆ శక్తులను మనం కూడా పొందాలంటే ఈ పరిహారాలను చేయాలి. ముఖ్యంగా ఉత్తరేణి మొక్కకు ఎన్నో పవర్స్ ఉంటాయి. అష్టమి తిథి రోజు ఈ పవర్ యాక్టివేట్ అవుతాయని శాస్త్రం చెబుతుంది. ఉత్తరేణి చెట్టును అపమార్గ చెట్టు అంటారు. ఉత్తరేణికి సాంప్రదాయంలో పెద్దలు చాలా ప్రాముఖ్యతను ఇచ్చారు. ఉత్తరేణి గురించి ఆయుర్వేద శాస్త్రంలో కూడా చెప్పారు. ఉత్తరేణి ఆకులు గుండ్రంగా ఉంటాయి. గింజలు ముళ్ళు కలిగి ఉండి కాళ్లకు గుచ్చుకుంటూ ఉంటాయి. సాధారణంగా ఉత్తరేణి ఆకులను పూజకు ఉపయోగిస్తారు. ముఖ్యంగా వినాయక చవితి నాడు ఆ దేవుడికి సమర్పించే పత్రిలో ఉత్తరేణి ఒకటి. ఎన్నో ఔషధ గుణాలు నిండిన ఉత్తరేణి మొక్క అనేక చెడును నివారించడంలో అద్భుతంగా సహాయపడుతుంది. ఉత్తరేణి పుల్లతో పండ్లు తోమడం వల్ల చిగుళ్ళ వాపు, రక్తం కారడం తగ్గి దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. భోజనం చేసిన తర్వాత వెంటనే విరోచనమై కడుపు నొప్పితో బాధపడేవారు ఈ పత్రాలను కడుపులోనికి తీసుకుంటే మంచిది. ముఖ్యంగా కుష్టు, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. కందిరీగలు, తేనెటీగలు కుట్టిన చోట ఈ పత్రాల రసాన్ని తీసి పూస్తే నొప్పి తగ్గుతుంది. దీనిని దువ్వెన్న చెట్టు అని కూడా అంటారు. ఈ ఉత్తరేణి చెట్టుతో అష్టమి రోజు ఒక చిన్న పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుందని పెద్దలు అంటూ ఉన్నారు. ఎందుకంటే అష్టమి తిథి చాలా గొప్పది. అష్టమి తిథిలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదంటారు పెద్దలు. అష్టమి రోజున చేపట్టే కార్యక్రమాలు సమస్యలను సృష్టిస్తాయని చాలామంది నమ్ముతారు. పూర్వం అష్టమి తిథిలో శ్రీ మహావిష్ణువుతో తన గోడును విన్నవించుకున్నది. అష్టమి తిథి రోజు ఎలాంటి శుభకార్యాలను ప్రజలు చేయట్లేదని అష్టమి తిథి వాపోయింది. ఆ సమయంలో విష్ణు భగవానుడు అష్టమి తిథి ప్రాధాన్యతను ప్రజలు గుర్తించే రోజు ఒకటి వస్తుందని హామీ ఇచ్చాడు. ఆ హామీ ప్రకారం వాసుదేవుడు దేవకీలకు పుత్రుడిగా అష్టమి తిథిలో శ్రీకృష్ణుడు జన్మించాడు. అష్టమి తిథి రోజు శ్రీకృష్ణ జయంతిగా జరుపుకుంటున్నారు. అష్టమి తిథిలో జన్మించిన కృష్ణుడు తల్లిదండ్రులకు దూరంగా యశోద మాత వద్ద ముద్దుగా పెరిగిన కంసుని చేత ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అందుకే ఈ అష్టమి తిథి శుభకార్యాలకు ఉత్తమమైనది కాదని పండితులు చెబుతున్నారు. అష్టమి రోజు ఉత్తరేణి చెట్టుకు విపరీత శక్తులు వస్తాయని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి అష్టమి తిథి ఉన్న రోజు ఉత్తరేణి మొక్కతో ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అష్టమి తిథి రోజు ఉత్తరేణి చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతాయి. కాబట్టి అష్టమి తిథి ఉన్న రోజున మీరు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని శుచిగా ఉండే దుస్తువులు ధరించి ఒక చెంబుడు నీటిని తీసుకుని మీకు ఉత్తరేణి మొక్క ఎక్కడ అవైలబుల్గా ఉంటుందో అక్కడకు వెళ్ళండి. అలా వెళ్ళాక ఆ ఉత్తరేణి మొక్కకు ముందు చెంబుడు నీళ్లు పోసి ఒక నమస్కారం చేసి చెట్టును వేళ్లతో సహా పీకివేయండి. పీకిన తర్వాత ఆ చెట్టు వేరును జాగ్రత్తగా ఉంచండి. మీ ఇంటికి వచ్చేయండి. వచ్చాక ఉత్తరేణి వేరును శుభ్రం చేసి తడి లేకుండా తుడిచేసి ఒక ఎర్రటి వస్త్రంలో వేయండి. ఈ వేరుతో పాటు కొంచెం నల్ల ఇంగువను కూడా వేయండి. తర్వాత ఈ రెండింటినీ కలిపి మూట కట్టేసి దీపధూపాలు చూపించి బీరువాలో కానీ వ్యాపార స్థలంలో కానీ పెట్టుకుంటే బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి. చెడు దృష్టంతా కూడా పోతుంది.
మీరు కుబేరులుగా మారే యోగం వస్తుంది. సంపాదన పెరిగిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. చెడంతా కూడా వెళ్ళిపోతుంది. ఈ చిన్న వేరు వలన అన్ని అద్భుతాలు జరుగుతాయి. మేము చెప్పటం కాదు, కానీ ఒకసారి మీరు చేసి చూస్తే ఎంతో అద్భుతమైన ఫలితాలు వస్తాయో మీరు అనుభవించగలుగుతారు. కాబట్టి అష్టమి తిథి ఇది ఉన్న రోజు మీరు కూడా ఉత్తరేణి మొక్కతో ఈ చిన్న పరిహారం చేసి అపర కోటీశ్వరులుగా మారిపోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.